Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 531వ నామంగా అమ్మవారు శుక్ల సంస్థిత అయి ఉన్నారు. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ శుక్ల సంస్థితాయై నమః. మనం ఇంతకుముందు నామాలలో విశుద్ధి చక్రంలో కొలువై ఉండే డాకినీశ్వరీదేవి మన చర్మమునందు అధివసించి ఉంటారు. అనాహతంలో కొలువై ఉండే రాకినీశ్వరీదేవి మన శరీరంలోని రక్తధాతువునందు, మణిపురంలో కొలువై ఉండే లాకినీదేవి మన శరీరంలోని మాంసధాతువునందు అధివసించి ఉంటారు. ఆ తర్వాత స్వాధిష్టానంలో కొలువై ఉండే కాకినీదేవి మన మేధస్సును అధిష్ఠించి ఉంటారు. మూలాధారంలో కొలువై ఉండే సాకినీదేవి మన ఎముకల యందు అధిష్ఠించి ఉంటారు. ఆజ్ఞాచక్రంలో కొలువై ఉండే హాకినీదేవి మన శరీరంలో ఎముక లోపల ఉండే మజ్జ అనే పదార్థమునందు అధివసించి ఉంటారు అని తెలుసుకున్నాం. ఈ నామంలో సహస్రారంలో కొలువై ఉండే తల్లి ఏ స్థానమునందు ఉంటారో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. మనం ఇంతకుముందు నామాలలో చెప్పుకున్న విధంగా శరీరంలో వివిధ స్థానాలలో కేంద్రీకరించి ఉన్న శక్తులకు మూలస్థానం సహస్రారంలో కొలువై ఉండే అమ్మవారు అని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా ఈ సహస్రారంలో కొలువై ఉండే తల్లి జీవుల యొక్క ఉత్పత్తికి మూలమైన శుక్లమునందు అధిష్ఠించి ఉంటారు. ఈ శుక్లము ద్వారానే జీవుడు తల్లి గర్భంలో ప్రవేశిస్తాడు. జీవుడు ఏ తల్లి గర్భంలో ప్రవేశించాలో నిర్ణయించేది ఈ మహాశక్తియే. అందుకే ఈ తల్లిని ప్రధాన బీజస్వరూపిణి అని పిలుస్తారు. మన శరీరంలోని ఓజస్సు అనే ధాతువునందు ఈ తల్లి అధిష్టాన దేవతగా ఉంటారు అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియజేస్తున్నారు. ఆ అమ్మవారికి నమస్కరించుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.